ప్రముఖ వ్యాపారవేత్త, అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి శుక్రవారం ముంబైలో జరగనుంది. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి కాగా ఈ వివాహ వేడుకకి ప్రపంచ నలుమూలల నుంచి పలువురు వ్యాపార, సినీ, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లు జరిగాయి. ఈ ఈవెంట్స్ కి bollywood స్టార్స్ అంతా హాజరై సందడి చేశారు. శుక్రవారం జరిగే వివాహ వేడుకకి కూడా bollywood ప్రముఖులంతా హాజరు కానున్నారు. ఇప్పటికే సంబంధిత పీఆర్ఓలను ఆహ్వానాలను అందించారు. పలువురు స్టార్స్ కూడా పెళ్లి కోసం షెడ్యూల్స్ ని మార్చుకున్నారు. అయితే తనకు ఎన్నిసార్లు ఆహ్వానం పంపినా పెళ్లికి మాత్రం వెళ్ళనని చెబుతుంది ప్రముఖ డైరెక్టర్ అనురాగ్ కశ్యప్ కూతురు అలియా కశ్యప్. అంతేకాదు, అంబానీ పెళ్లి పెళ్లిలా కాకుండా ఒక సర్కస్ లా మారిందని సంచలన వ్యాఖ్యలు చేసింది. నన్ను ఒక ఈవెంట్ కి ఆహ్వానించారు. కానీ నేను రానని చెప్పాను. ఎందుకంటే నాకు కొంచెం ఆత్మగౌరవం ఉంది. ఒకరి పెళ్లిలో నన్ను నేను అమ్ముకోవడం కంటే నాకు గౌరవమే ముఖ్యమని ఆలియా తన సోషల్ మీడియా అకౌంట్లలో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఆలియా చేసిన వ్యాఖ్యలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అంబానీ ఇంట పెళ్లి అంటే bollywood మొత్తం పండగ చేసుకుంటుంది. స్టార్ హీరోయిన్లు డాన్స్ చేసి సందడి చేస్తారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పాప్ స్టార్లంతా ఈ పెళ్లి వేడుకలో దర్శనమిచ్చేందుకు తహతహలాడుతారు. అంబానీ ఫ్యామిలీ కూడా ఇలాంటి ఈవెంట్స్ కి కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తుంది. ప్రముఖ వ్యాపారవేత్త, అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి శుక్రవారం ముంబైలో జరగనుంది. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి కాగా ఈ వివాహ వేడుకకి ప్రపంచ నలుమూలల నుంచి పలువురు వ్యాపార, సినీ, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లు జరిగాయి. ఈ ఈవెంట్స్ కి bollywood స్టార్స్ అంతా హాజరై సందడి చేశారు. శుక్రవారం జరిగే వివాహ వేడుకకి కూడా bollywood ప్రముఖులంతా హాజరు కానున్నారు. ఇప్పటికే సంబంధిత పీఆర్ఓలను ఆహ్వానాలను అందించారు. పలువురు స్టార్స్ కూడా పెళ్లి కోసం షెడ్యూల్స్ ని మార్చుకున్నారు. అయితే తనకు ఎన్నిసార్లు ఆహ్వానం పంపినా పెళ్లికి మాత్రం వెళ్ళనని చెబుతుంది ప్రముఖ డైరెక్టర్ అనురాగ్ కశ్యప్ కూతురు అలియా కశ్యప్. అంతేకాదు, అంబానీ పెళ్లి పెళ్లిలా కాకుండా ఒక సర్కస్ లా మారిందని సంచలన వ్యాఖ్యలు చేసింది. నన్ను ఒక ఈవెంట్ కి ఆహ్వానించారు. కానీ నేను రానని చెప్పాను. ఎందుకంటే నాకు కొంచెం ఆత్మగౌరవం ఉంది. ఒకరి పెళ్లిలో నన్ను నేను అమ్ముకోవడం కంటే నాకు గౌరవమే ముఖ్యమని ఆలియా తన సోషల్ మీడియా అకౌంట్లలో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఆలియా చేసిన వ్యాఖ్యలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అంబానీ ఇంట పెళ్లి అంటే bollywood మొత్తం పండగ చేసుకుంటుంది. స్టార్ హీరోయిన్లు డాన్స్ చేసి సందడి చేస్తారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పాప్ స్టార్లంతా ఈ పెళ్లి వేడుకలో దర్శనమిచ్చేందుకు తహతహలాడుతారు. అంబానీ ఫ్యామిలీ కూడా ఇలాంటి ఈవెంట్స్ కి కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తుంది. ప్రముఖ వ్యాపారవేత్త, అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి శుక్రవారం ముంబైలో జరగనుంది. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి కాగా ఈ వివాహ వేడుకకి ప్రపంచ నలుమూలల నుంచి పలువురు వ్యాపార, సినీ, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లు జరిగాయి. ఈ ఈవెంట్స్ కి bollywood స్టార్స్ అంతా హాజరై సందడి చేశారు. శుక్రవారం జరిగే వివాహ వేడుకకి కూడా bollywood ప్రముఖులంతా హాజరు కానున్నారు. ఇప్పటికే సంబంధిత పీఆర్ఓలను ఆహ్వానాలను అందించారు. పలువురు స్టార్స్ కూడా పెళ్లి కోసం షెడ్యూల్స్ ని మార్చుకున్నారు. అయితే తనకు ఎన్నిసార్లు ఆహ్వానం పంపినా పెళ్లికి మాత్రం వెళ్ళనని చెబుతుంది ప్రముఖ డైరెక్టర్ అనురాగ్ కశ్యప్ కూతురు అలియా కశ్యప్. అంతేకాదు అంబానీ పెళ్లి పెళ్లిలా కాకుండా ఒక సర్కస్ లా మారిందని సంచలన వ్యాఖ్యలు చేసింది. నన్ను ఒక ఈవెంట్ కి ఆహ్వానించారు. కానీ నేను రానని చెప్పాను. ఎందుకంటే నాకు కొంచెం ఆత్మగౌరవం ఉంది. ఒకరి పెళ్లిలో నన్ను నేను అమ్ముకోవడం కంటే నాకు గౌరవమే ముఖ్యమని ఆలియా తన సోషల్ మీడియా అకౌంట్లలో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఆలియా చేసిన వ్యాఖ్యలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అంబానీ ఇంట పెళ్లి అంటే bollywood మొత్తం పండగ చేసుకుంటుంది. స్టార్ హీరోయిన్లు డాన్స్ చేసి సందడి చేస్తారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పాప్ స్టార్లంతా ఈ పెళ్లి వేడుకలో దర్శనమిచ్చేందుకు తహతహలాడుతారు. అంబానీ ఫ్యామిలీ కూడా ఇలాంటి ఈవెంట్స్ కి కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తుంది. ప్రముఖ వ్యాపారవేత్త, అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి శుక్రవారం ముంబైలో జరగనుంది. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి కాగా ఈ వివాహ వేడుకకి ప్రపంచ నలుమూలల నుంచి పలువురు వ్యాపార, సినీ, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లు జరిగాయి. ఈ ఈవెంట్స్ కి bollywood స్టార్స్ అంతా హాజరై సందడి చేశారు. శుక్రవారం జరిగే వివాహ వేడుకకి కూడా bollywood ప్రముఖులంతా హాజరు కానున్నారు. ఇప్పటికే సంబంధిత పీఆర్ఓలను ఆహ్వానాలను అందించారు. పలువురు స్టార్స్ కూడా పెళ్లి కోసం షెడ్యూల్స్ ని మార్చుకున్నారు. అయితే తనకు ఎన్నిసార్లు ఆహ్వానం పంపినా పెళ్లికి మాత్రం వెళ్ళనని చెబుతుంది ప్రముఖ డైరెక్టర్ అనురాగ్ కశ్యప్ కూతురు అలియా కశ్యప్. అంతేకాదు అంబానీ పెళ్లి పెళ్లిలా కాకుండా ఒక సర్కస్ లా మారిందని సంచలన వ్యాఖ్యలు చేసింది. నన్ను ఒక ఈవెంట్ కి ఆహ్వానించారు. కానీ నేను రానని చెప్పాను. ఎందుకంటే నాకు కొంచెం ఆత్మగౌరవం ఉంది. ఒకరి పెళ్లిలో నన్ను నేను అమ్ముకోవడం కంటే నాకు గౌరవమే ముఖ్యమని ఆలియా తన సోషల్ మీడియా అకౌంట్లలో రాసుకొచ్చింది. ప్రస్తుతం ఆలియా చేసిన వ్యాఖ్యలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అంబానీ ఇంట పెళ్లి అంటే bollywood మొత్తం పండగ చేసుకుంటుంది. స్టార్ హీరోయిన్లు డాన్స్ చేసి సందడి చేస్తారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పాప్ స్టార్లంతా ఈ పెళ్లి వేడుకలో దర్శనమిచ్చేందుకు తహతహలాడుతారు. అంబానీ ఫ్యామిలీ కూడా ఇలాంటి ఈవెంట్స్ కి కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తుంది.